om namahshivaya. జడ్జెస్ కాలనీఫేజ్1లో కొలువుదీరిన మన శివాలయంలో ఇవాళ karthikamasam సందర్భంగా మొదటి రోజు ఆకాశ దీపాన్ని వెలిగించుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుకున్నాం. భక్తులందరూ ఇక్కడ అభిషేకం కూడా జరుగుతుందండి. ప్రతి ఒక్కరు పాల్గొనవచ్చు స్వయంగా. అభిషేకంలో అయిపోయిన తర్వాత ఆకాశ దీపం వెలిగిస్తారు. కాబట్టి అందరూ కూడా పూజలో పాల్గొనాల్సిందిగా మహిళా భక్తులు అందరినీ కోరుకుంటున్నాము. ప్రతి
Hi viewers, welcome to our channel. ఇవాళ మనం శ్రీ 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 భ్రమరాంబిక సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానము జడ్జెస్ కాలనీఫేజ్1లో ఉన్నాము. ఇవాళ karthikamasam మొదటి రోజును పురస్కరించుకొని ఆకాశ దీప కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. మరి ఆ కార్యక్రమాన్ని చూసేద్దామా? మరి మీరు నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి.
సత్యనారాయణోదయస్య కృష్ణప్రియానోదయస్య త్రివేణినోదయస్య కుటుంబస్య మునకల్ల గోత్రోద్భవస్య దస్తగిరినోదయస్య కళ్యాణినోదయస్య చంద్రసారెడ్డినోదయస్య కమలేశ్వరెడ్డినోదయస్య కుటుంబస్య పైడిపాల గోత్రోద్భవస్య రామకృష్ణోదయస్య తులసీదేవినోదయస్య రవికిరణోదయస్య ఉప్పల్ల గోత్రోద్భవాయ సాయివరుణోదయస్య మనీషానోదయస్య తన్వికానోదయస్య కుటుంబస్య ఐనకుల గోత్రోద్భవాయ చంద్రశేఖరనోదయస్య రేవంత్ రెడ్డి సహ కుటుంబస్య శ్రీమాన్
అభిషేకం స్టార్ట్ అయింది.
ఓం నమ శివాయ.
శ్రీమత పామనుల గోత్రోద్భవస్య రంగారెడ్డి నోదయస్య ప్రియాంకానోదయస్య వర్షితానోదయస్య వీరితానోదయస్య లక్ష్మమ్మ నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య సపరివారస్య చ.
మన శివాలయంలో సాయంకాలం శివాలయంలో అభిషేకం జరుగుతుంది. మన కాలనీ వాళ్ళందరూ ఈ యొక్క శివాలయానికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
అందరూ కూడా చెప్పండి అమ్మా. మమ క్షేమ స్థేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ
శివాలయంలో ఆకాశ దీపాన్ని కూడా వెలిగించబోతున్నాము. కాబట్టి కాలనీ వాళ్ళందరూ రావాల్సిందిగా మనవి చేయుచున్నాము.
కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అద్య శుభదివసే కార్తీక మాస ప్రారంభోత్సవ సందర్భేన ప్రథమ దివసేన సాయక పూజ తదనంతరే
ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానం పలుకుతున్నాము. మన శివాలయంలో జరుగుతున్నటువంటి కార్తీక మాస సమయంలో అభిషేకానికి ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మనవి చేయుచున్నాము. om namah shivaya.
నామ
కాలనీ వాళ్ళందరూ వచ్చారండి. మీరు కూడా అందరూ రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
దీప
మన కాలనీ వాళ్ళందరూ వచ్చారు.
పూజా కరిష్యే.
ప్రతి ఒక్కరు కూడా మన శివాలయానికి వచ్చి ఆ యొక్క పరమశివుని కార్తీక మాసంలో దర్శనం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆహ్వానం చేస్తున్నామండి.
కామ్యార్థ సిద్ధ్యర్థం సుఖ
కాసేపట్లో ఆకాశ దీపం కూడా ఉంటుందండి.
ద్వారా ఫల వ్యాప్త్యర్థం
ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క ఆకాశ దీపాన్ని వీక్షించవలసిందిగా కోరుచున్నాము.
వినాయక మహాస్వామి భ్రమరాంబ
om namah shivaya.
Mallikarjuna మహాస్వామి ప్రాప్త్యర్థం పూజాం
om namah shivaya, om namah shivaya,
కరిష్యే.
om namah shivaya,
సంకల్పాత్మాభ్యాం షోడశరాత్రే నిక్షిప్య
om namah shivaya.
కలశస్య ముఖే రుద్రకంఠే ముహూర్త శుభముహూర్తోస్తు నిశ్చయన గృణంతో ఏతత్ ముహూర్తకాలేన సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఆకాశదీపదేవతాయ నమో నమః. దీప ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తోస్తు. నిశ్చయన గృణంతు. కొబ్బరికాయ తీసుకోండి. ఓం జ్యోతిరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. అయం దీప ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తోస్తు. ఇచ్చన గృణంతో ఏతత్సు ముహూర్తకాలేన సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కొద్దిగా దగ్గర రండి అందరూ. గాలి ఇక్కడి నుంచి రాదు, గాలి విపరీతంగా వస్తుంది. విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. దీప ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తోస్తు. నిశ్చయన గృణంతో ఏతత్సు ముహూర్తకాలేన సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఆకాశదీపదేవతాయ నమో నమః. దీప ప్రజ్వలన ముహూర్త శుభముహూర్తోస్తు. ఇచ్చన గృణంతు. కొబ్బరికాయ తీసుకోండి. పూర్ణం దదాతి బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమానాయ దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమహాధిపత్యం దీపదేవతాయ నమో. విఘ్నేశ్వర భగవానికి జై. జయ దుర్గాదేవి మాతా కి నమస్కారాన్ కరోమి.
ఒక్కళ్ళే గుంజండి, ఒక్కళ్ళే గుంజండి.
om namah shivaya, om namah shivaya,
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 om namah shivaya,
ఓం శివాయ,
om namah shivaya, om namah shivaya,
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 om namah shivaya, om namah shivaya.
om namah shivaya.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. Thanks for watching our channel. Have a nice day.
స్వామినే Namo నమః.